రాబోయే పార్లమెంటు ఎన్నికల కోసం పెద్దపల్లి కాంగ్రెస్ టికెట్ను సీనియర్ కాంగ్రెస్ నేత స్వర్గీయ గడ్డం వెంకటస్వామి మనుమడు గడ్డం వంశీకృష్ణకే కేటాయించాలని పెద్దపల్లి బీసీ పోరాట సమితి నాయకులు కోరారు. పెద్దపల్లిలో మీడియాతో మాట్లాడిన బీసీ పోరాట సమితి నాయకులు దివంగత గడ్డం వెంకటస్వామి కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలు ఎనలేనివని అన్నారు. ఇప్పటికీ ఆయన తనయులు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారని చెప్పారు. అలాంటి కుటుంబానికి చెందిన గడ్డం వంశీకృష్ణకు రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పెద్దపల్లి కాంగ్రెస్ సీటును కేటాయించాలని కోరారు.
Peddapalli parliament seat Congress party అధిష్టానము యువనేత గడ్డం వంశీకృష్ణకు ఇవ్వాలని మా బీసీ పోరాట సమితి సంఘం తరపున కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కోరడం జరుగుతుంది. వంశీకృష్ణకు ఎందుకు ఇవ్వాలంటే వారి తాత ఎవరైతే గడ్డం వెంకటస్వామి కాకా గారు ఉన్నారో యాభై సంవత్సరాల పాటు పెద్దపల్లి పార్లమెంటుకు అన్ని విధాలుగా సేవలు చేస్తూ పెద్దపల్లి పార్లమెంటును అభివృద్ధి చేస్తూ నిరంతరం పేదల మనిషిగా పేరుగాంచి ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పించి ఈరోజు చిరస్థాయిగా నిలిచిపోయాడు వెంకటస్వామి గారు. రేపు పార్లమెంటులో ఈ పెద్దపల్లి పార్లమెంటులోని ఉపాధి పరిశ్రమలు తీసుకొచ్చి అందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తారని, నిరుద్యోగ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉపాధి అవకాశాలు వస్తాయని మా యువజన సంఘం తరపున, బీసీ పోరాట సమితి తరపున కాంగ్రెస్ పార్టీని మేము కోరడం జరుగుతుంది.
మరి ఎంపీ టికెట్లు అయితే నాకు తెలిసినంత వరకు రాత్రి సమాచారం మేరకు మరి కాంగ్రెస్ నుండి తొమ్మిది పేర్లే ఒక్క ఒక్క పేరునే చెప్పుకుంటూ తీర్మానం చేసి మరి మంత్రివర్గం ఒక్కొక్క పేరు చొప్పున తొమ్మిది పేర్లు పంపడం జరిగింది. దాంట్లో సునీత మహేందర్ రెడ్డి, మరి ప్రవీణ్ కుమార్ రెడ్డి, మరి మూడవ పేరే గడ్డం వంశీ, నాలుగో పేరు మరి వి రఘువీరారెడ్డి అని మరి ఇట్లా తొమ్మిది పేర్లు పంపడం జరిగింది. జీవన్ రెడ్డి గారి పేరు మన జిల్లా నుండి మరి నిజామాబాద్కు పోటీ చేయడానికి జీవన్ రెడ్డి గారి పేరు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఐదేళ్ళు పనిచేసిన దాంట్లో ఒక్కొక్కరితోటి వెంకటస్వామి లాంటి కుటుంబాలు నాలుగు కుటుంబాలకు లెక్క పెట్టినా ఒకటి కాదు. అందుకొరకు వీరి సంపాదన ముఖ్యం కాదు. కష్టపడి యాభై ఏళ్ళ నుండి వెంకటస్వామి చిన్న చిన్న ఇండస్ట్రీలు పెట్టుకుంటూ ఇండస్ట్రీస్ పెట్టి ఎదిగింది తప్ప రాజకీయంగా ఏం కాదు.